Garidepalli మండలం కీతవారిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు నర్సింగు బొర్రయ్య గౌడ్ మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
మీరు బీజేపీ పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు?
1995లో ఇక్కడ చేరిక రావడం జరిగింది. రామనే ప్రభాకరు ఆయన పాపం చచ్చిపోయిండు. ఆయన ఇప్పుడు ఇక్కడ తట్టుకోలేవు నువ్వు సిపిఎం నుంచి వస్తున్నావు, నీ వల్ల కాదన్నాడు. సరే ఆయన పెరకాసే, ఇక్కడ కూడా పెరకోలే ఈ సర్పంచ్ వింటే నేను తట్టుకుంటా సార్ అన్న. అంటే అప్పుడు చంద్రభద్ర చేసి ఒక వార్డు నెంబర్ కట్టడం జరిగింది. కాళ్ళు జోలి కొట్టుకురు congress వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు. ఇంక నాకు ఏలా డోకలేదు. వార్డు నెంబర్ గెలిచిన మళ్ళీ సిపిఎంకే సపోర్ట్ చేసిన.
మరి మీరు వార్డు మెంబర్ గెలిచిన తర్వాత మీ వార్డుకు, మీ గ్రామ ప్రజలకు ఎలాంటి అభివృద్ధి జరిగింది మీ వార్డులో?
మాకు 19 కార్డులు వచ్చినాయి మొత్తం అన్ని పార్టీలు, 6 పార్టీలు ఇక్కడ మా కీతవారిగూడలో 19 కార్డులు వస్తే 19 కార్డులు కూడా మా లేని వాళ్ళకే ఇచ్చింది నేనైతే, ఉన్నోళ్ళకి ఏమీ లేదు అట్లా.
మీ గత సర్పంచ్ హయాంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది మీ గ్రామానికి?
అది మేము గెలిచినాక, మేము వార్డు నెంబర్ గెలిచినాక సర్పంచ్ వాళ్ళ congress అయినా కూడా నన్ను బీజేపీ అయినా కూడా మంచిగా మేము ఇక బజార్లు పోయటం, పీసీ రోడ్లు కానీ ఏమైనా డోకా లేకుండా మంచిగా నడిపినాం.
కేంద్ర ప్రభుత్వం పథకాలు ఈ మారుమూల గ్రామానికి ఏ విధంగా అందుతున్నాయి?
గ్యాసులు 160 గ్యాసులు ఇప్పించింది ఇక్కడ ఈ కీతవారిగూడెంలో, రానిగూడెంలో 100 ఇప్పించిన. ఈ మా గాడిపల్లి మళ్ళీ మొత్తం మీద కూడా ఒక 700-800 గ్యాసులు ఇప్పించినాం మేము బీజేపీ వాళ్ళమే.
ఇంకా పథకాలు ఏమేమి అందుతున్నాయి? కిసాన్ ఇప్పుడు అది ఉంది కదా, రైతులకు ఎలాంటి సంక్షేమం అందుతుంది కేంద్రం నుంచి?
కేంద్రం నుంచి ఇప్పుడు వచ్చే మోడీ పెట్టే పథకాలు కూడా ఆ పథకాలలో ఏమన్నా నెంబర్ 1 జాగుతూనే ఉంది అది. 2000 అంటే 2000 వేస్తూనే ఉండు. మరి ఇక యూరియా కొరత, యూరియా ఇప్పుడు వాళ్ళు వేస్తారు కానీ వాళ్ళు పంపించారు కేంద్రం నుంచి యూరియా. వీళ్ళు మధ్యలో మాయం చేసిన వాళ్ళు, మధ్యలో మాయం చేస్తారు కానీ వాళ్ళు తెచ్చి పైన యూరియా బీజేపీ వాళ్ళు తినరు రాదు, నూరుకో తింటారు యూరియాని. ఇక్కడ నూరుకో తిన్నారు వాళ్ళు మంత్రులు. అది సీతక్క అంటది పాపం, అనకూడదు కానీ అది సీతక్కని ఆమె అన్నది పాపం. ఇక బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు దొంగలని ఆ మాట అనొచ్చునా సీతక్క?
అంటే యూరియా కొరత ఇప్పుడు ఆ బీజేపీ పార్టీ ఎందుకు తీర్చలేకపోతుందని అంటున్నారు?
నేను వాళ్ళే చేతులు వాళ్ళే ఇప్పుడు దాచుకొని మూసుకొని అమ్ముకుంటారు వాళ్ళు యూరియాని. ఈ కేంద్రం ఎందుకు పంపట్లేదు సారు? కేంద్రం పంపుతూనే ఉంది, అన్ని పంపుతూనే ఉన్నారు. కానీ వీళ్ళు ఇక్కడ వాళ్ళే మాయ చేస్తారు.
గత 10 ఏళ్ళ BRS పాలన ఎలాంటి అభివృద్ధి జరిగింది?
అది మంచిగానే ఉంది ఆ పరిపాలన.
ఇప్పుడు ప్రస్తుత congress పార్టీ 6 గ్యారంటీ ఎట్లా అమలవుతున్నాయి, ఎలా ఉంది congress?
ఏం గ్యారెంట్లు ఇప్పుడు బస్ ఫ్రీ పెట్టి ఆడవాళ్ళు జరగొట్టింది, అది మాత్రం నెంబర్ 1. నువ్వు ఆడికి అయిపోయేది నువ్వు నాకు ఛార్జ్ లేదు లేదు అన్నట్టుగా మొగ నీటి కాడ పెట్టి పెళ్ళం బస్ ఎక్కిపోతుంది. ఇది ఒక టైపు. అంటే అందరూ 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 అట్లా అనరనుకో, చాలామంది ఆనందంగా చూసిన నేను, చాలామంది
మరి మీ ఇక్కడ రైతులకు అంటే 2 లక్షల రుణమాఫీ జరిగిందా మొత్తం పూర్తిగా?
జరిగింది.
ఇంకా కొంతమంది కాలేదంటున్నారు.
రెండు కొంతమందికి అంటే మరి ఇక 2 లక్షలు అంటే మరి మనకైతే వచ్చింది
500 బోనస్ అంతుందా సన్నడ్లకు?
లేదు, అది లేదు, బోనస్ లేదు. మరి ఇది ఈ పింఛన్ అనేది 4000 అనేది లేదు. 4 కావాలన్నా 2 కావాలన్నా అనగా ఈ కోటక్క రెడ్డి 4 కావాలన్నా 2 కావాలన్నా 4 కావాలన్నా 2 కావాలన్నా 2000 కావాలన్నా 4000 కావాలన్నా ఏది మనం మోసట్టుంది అది. మరి ఇటువంటి పెద్ద మనిషి నాలుగేస్తే మంచిగా తింటాడు కదా భోజనం,
అంటే వృద్ధులకు పెన్షన్ అంత లేదు.
అది లేదు.
ఇంకా 6 గ్యారంటీలు మొత్తం అమలు కావట్లేవా?
ఏ కాలే.
ఇప్పుడు ఇటీవల ఇందిరమ్మ ఇండ్లు రేషన్ కార్డుల పంపిణీ జరిగింది.
ఈ ఇందిరామీలు 0, ఇందిరామీలు 0.
వస్తుందని రాసుకొని పేరు కథ అదే పని.
ఇది చూడు ఆ పెద్ద మనిషి మనం ఒకటేగా
ఇందిరమ్మ ఇండ్లు పేదల నిరుపేదలకు ఏ విధంగా రేషన్ కార్డులు కానీ
0, అసలు 0 సార్ అది. 0, ఏం రాలే.
ఏం రాలేవు మీ ఊరికి?
అడగండి ఊళ్ళో ఎంక్వైరీ చేయండి. ఇప్పుడు సొసైటీ చైర్మన్ ఉండుగా జై అడగండి, ఆయన కూడా అడగండి. ఆయన సీనియర్ నాయకుడేగా.
మీ ఇప్పుడు సర్పంచుల కాలం మూసి దాదాపు 20 ఏళ్ళు అవుతుంది. స్పెషల్ ఆఫీసర్ అంటారు, ఫండ్ లేదంటున్నారు, కేంద్ర నిధులు లేవు, రాష్ట్ర నిధులు లేవు అంటున్నారు.
ఏ నిధులు లేవు, మేము ఓడిపోతామని భయం అవుతుంది దానికి.
ఎందుకు ఎలక్షన్లు పోతలేదు అంటారు?
మేము ఓడిపోతాం భయం అవుతుంది దానికి. మేము ఓడిపోతామని భయం అవుతుంది దానికి. మేము ఓడిపోతాం భయం అవుతుంది. పెట్టమని ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఏ ఎన్నికలు పెడతారు పెట్టమని?
ఎందుకు ఇది అంత అభివృద్ధి చేసిన 6 గ్యారంటీలు అవుతున్నాయి, రుణమాఫీ చేసారు,
ఏ 6 గంటలు ఆడ ఏట్ల పోయినా వాగులు పోయినా
రుణమాఫీ అంటున్నారు, ఇందిరమ్మ ఇండ్లు అంటున్నారు, రేషన్ కార్డులు ఇస్తున్నారు.
ఏ రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇల్లు అయ్యి రేషన్ కార్డులు అయ్యి. కొంతమంది రుణమాఫీ పడదా, మళ్ళా ఈ మరి ఈ డబ్బులు పడవా? ఎయ్యి ఏమన్నా గడ్డపల్లి మండలంలో ఒక గడ్డపల్లినే ఒక 5 6 పెన్షన్ కట్టించింది తప్ప ఇక మిగతా లేదు. ఇక
ఇప్పుడు గత ఎమ్మెల్యే మేము శానంపూడి సైదిరెడ్డి గారి ఓటమి కారణం ఏంది?
ఇంకా ఆయన దరిద్ర పెద్ద మళ్ళీ ఇక ఆయన చేసిన చాలా కార్యక్రమం చాలా ఉన్నాయి. ఇక
అంటే ఓటమి ఎందుకు ఓటమి జరిగింది అంటారు
ఇంకా ఆయన గుర్రపోళ్ళ ఇక అంతా అది చేసిండు.
సార్? ఇప్పుడు ప్రస్తుతం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మంత్రిగా కొనసాగుతున్నారు, పార్టీలో సీనియర్ నాయకుడు. ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది?
ఆయన మీద కోపం మీద ఈయన 50 ఏళ్ళ మెజార్టీతో గెలిపించారు జనాలు. ఇదన్నా ఈయన అభివృద్ధి చేస్తాడని, ఇది కూడా అభివృద్ధి లేదు.
కొంతమందికి రుణమాఫీ అయింది, కొంతమందికి కాలేదు, కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు.
కేంద్రంలో మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయ్యారు, ఎలా సాధ్యమైందంటారు?
నెంబర్ 1 మోడీ తప్ప ఇంక ఎవరు సాధ్యం కాదు ఇది. మూడోసారి చెప్పండి, ఇందిరాగాంధీ కూడా కాలేదు మూడోసారి. ఇప్పుడు ఇందిరాగాంధీ కూడా తిప్పికొట్టింది, కానీ అసలు నెంబర్ 1 ఇందిరాగాంధీ కన్నా మోడీ నెంబర్ 1. కావాలంటే అడగండి. నెంబర్ 1 కాకపోతే ఇప్పుడు వాళ్ళు ఏ సహకరించకపోతే పిల్ల జిల్ల లేకుండా పెళ్లి చేసుకొని పిల్లల పక్క పెట్టి ఎవరండి ఈ దేశాన్ని అభివృద్ధి చేసేది చెప్పండి? ఎవరండి? నేను ఒక తాగుబోతుని, ఇవాళ అన్నం అంటే తింటా, లేకపోతే నన్ను అడక తింటా అంటాడు. అటువంటి మనిషి దొరుకుతాడా మనకి దేశంలో అభివృద్ధి?
ఇప్పుడు congress పార్టీ ఆరోపణ ఏంటంటే బీజేపీ పార్టీ కార్పొరేట్ వ్యవస్థ కంటే ఆదాని అంబానీకే దోషి పెడుతుంది అంటున్నారు.
బీజేపీని కొట్టలేని దమ్ము ఎవరికి లేదు, congress పార్టీకి లేదు, ఏ పార్టీకి లేదు అని చెప్తున్నా నేను. అది స్పష్టంగా చెప్తున్నా. న్యాయం, అన్యాయం, అక్రమం, అబద్ధం ఆడే పార్టీ కాదు ఇది బీజేపీ. డొంక తిరుగుడు తిరిగే పార్టీ కాదు ఇది. సిద్ధాంతం పాటించి ప్రజలకి న్యాయం చేయాలి, ఎవరిని మోసం చేయొద్దు అనేది ధర్మంగా న్యాయంగా అని దండం పెట్టి ప్రజలకి మేము మనవి చేస్తున్నాం.
ఇప్పుడు ఇటీవల congress పార్టీ రాహుల్ గాంధీ ఓటు చోరీ చేసి బీజేపీ గెలుస్తుందని అంటున్నాడు. ఇది ఎట్లా చూస్తుంది మీ పార్టీ?
ఇక ఆయన ఏదో అంటాడు, ఇక ఇప్పుడు ఆయన అన్నట్టుగా ఇప్పుడు నేనేదో మరి మోడీని దొంగ అంటే దొంగ అయింది ప్రజలకు తెలదా సార్? ప్రజలకు తెలుసుగా. నేను దొంగ అయింది ఇప్పుడు ఈ ఊళ్ళో గీత వరకు నీ దొంగ అయింది అందరికీ తెలుసుగా. నేను దొంగ నేను అంటాం అనుకో, ఇప్పుడు ఈ కీతవారిగూడలో ఎంతమంది దొంగ, ఈ ఫలానా నర్సింగ్ బొర్రయ్య దొంగ లంగ అనే మాట తెలుసుగా. మీ మీద ఇక్కడ కాకపోయినా ఇంకా ఒక్కడే తెలుసుకుంటారు మీరు ఈ విషయంలో.
అంటే మోడీ అంటే ఏం ఓటు చోరీ ఏం లేదు, మా ప్రజాస్వామ్యమే గెలుస్తారు అంటారా?
అంతే అంతే సార్,
ప్రజల ఓట్లతోటే గెలుస్తుంది.
ప్రజల వాటితో.
మరి ఆ 3 సార్లు కేంద్రంలో అధికారం చేపట్టారు, మరి ఇక్కడ తెలంగాణలో ఒక పక్క ఎందుకు అధికారం రాలేకపోతుంది మీ పార్టీ? ఎందుకు క్షేత్రస్థాయిలో గ్రామ స్థాయిలో ఎందుకు బలపడలేకపోతుంది పార్టీ? కారణం ఏమై ఉంటుంది అంటారు?
ఇప్పుడు ఈ ప్రాంతీయ పార్టీలు బాగా చంద్రశేఖరరావు మంచిగా పికప్ అయ్యిండు. ఈ పింఛన్ల వల్ల ఒకసారి 1000 రూపాయలని, ఒకసారి 2000 ఇట్లా పికప్ అయ్యిండు. పికప్ అయినాక ఈ congress ఏం చేసింది, నేను 4000 ఇస్తానన్నది, 2 లక్షల రుణమాఫీ అన్నాడు, ఓ బస్సు ఫ్రీ అన్నాడు, కరెంటు ఫ్రీ అన్నాడు, అన్ని అన్నాడు, ఇన్ని అన్నాడు, మొత్తం <chuckles> అన్నీ అంటారు కానీ ఇన్ని ఇన్ని వస్తున్నాయి మనకి అనేది ఇక జనాలు మొత్తం అటే మొగ్గిర్రు. మరి ఇక బీజేపీ ఆడుతుంది సార్.
సార్, ఉచిత పథకాలు ప్రజలకు మేలు చేస్తాయంటారా?
ఉచిత పథకాలంటే ఈ మన నరేంద్ర మోడీ చేసే పథకాలు మొత్తం కూడా అసలు జనానికి చేసే సేవలు మామూలు సేవలు కాదు. అసలు ఆయన తింటుండో తింటలేదో మోడీ గారు, నేనైతే చెప్తున్నా ఆ సందర్భంగా చేతులు ఎత్తి దండం పెట్టాలి. అసలు ఎప్పుడు నిద్రపోతుండో, ఎప్పుడు మేలుకుతుండో, ఏం చేస్తుండో, ఏం పని చేస్తుండో మనకు అర్థం కాదు. మనం అంటే పొద్దుగులు పనికి వచ్చి పండుకుంటాం. ఆయన ఇప్పుడు 29 రాష్ట్రాలల్లో ఈ తిరిగి చేసి ఫోన్లు గీళ్ళు మాట్లాడి అంత మైండ్ ఉందంటే ఇప్పుడు మూడోసారి గెలవటం అంటే చాలా రికార్డు.
సార్, ఈ బెల్ట్ షాపుల వల్ల ఎంతోమంది తాగుడు బానిస అయ్యి, జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి. ఈ బెల్ట్ షాపులు ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రిస్తలేవు. ఎన్నికల ముందు హామీలు ఇస్తున్నాయి, తర్వాత వదిలేస్తున్నాయి.
ఇది బెడ్ షాపులో దుర్మార్గం సార్. ఇది ఇట్లా పెట్టడం బావాలే, ఒకటే షాప్ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉండే షాపు అక్కడ ఉండి అక్కడ ఉండి మా ఊళ్ళో ఒక 10 గల ఉన్నాయి. ఆడ తాగి ఆడ తాగుతుంది.
యువత కూడా బాగా డ్రగ్స్కు మద్యానికి బానిస అయ్యి వాళ్ళ జీవితాలు ఆగం చేసుకుంటారు.
యువత మా మనవడు అంత కూడా తాగుతుండు.
ఫోన్ బెట్టింగ్లో కూడా పాల్పడుతున్నారు. యువతలో మార్పు రావాలంటే ఒక సీనియర్ నాయకుడిగా ఏం చెప్తారు మీరు?
మేము చెప్పినాం, చెప్తే నీ దమ్మున కాడ చేసుకోపో అంటారు బెడ్ షాప్ వాళ్ళు కానీ బీర్ షాప్ వాళ్ళు కానీ. మొన్న ధర్నా కూడా చేసింది.
సర్పంచుల కాలం ముగిసింది, చాలా ఊళ్ళో కుక్కల బెడద కోతుల బెడద బాగుందంటున్నారు. గ్రామ పంచాయతీలకు నిధులు లేవంటున్నారు, సెంట్రల్ నిధులు లేవు, రాష్ట్రాల నిధులు లేవంటున్నారు. మరి ఎక్కడ జాప్యం జరిగింది, ఎందుకు ఎలక్షన్లకు పెట్టలేకపోతుంది అంటున్నారు?
కుక్కలు చంపమన్నాడు కదా సార్ ఈ మోడీ గారి, కుక్కలు తీసేయండి ఇక అంత మీరు అభివృద్ధి చెందప్పుడు కుక్కలు తీసేయమన్నాడు కదా.
నియంత్రించాలంటున్నారు.
అంతే అంతే.
ఇప్పుడు త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నికలు ఏదైనా కూడా ప్రలోభాల పర్వం ముందుకు వస్తుంది. అది డబ్బిచ్చో మద్యం ఇచ్చో ఏర్లై పార్టీలు కూడా ఓటర్లను ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తారు. మార్పు రావాలంటే ఓటర్లలో మార్పు రావాలంటారా, ప్రజల్లో ఓటర్ల మార్పు రావాలంటారా, పార్టీల్లో మార్పు రావాలంటారా?
ఇక ప్రజలు కూడా డబ్బులు ఇస్తేనే ఓట్లు వేస్తారు. ఇక మనం
మరి అట్లా ఉంటే దానివల్ల గ్రామం ఆడ అభివృద్ధి చెందుతుంది.
ఇప్పుడు ఆయన ఆయముడు కూర్చుని పెద్ద మనిషి, ఇప్పుడు ఆయన ఫస్ట్ ఆయనకే వేయాలి. ఇప్పుడు ఇంట్లోనే కొనుక్కోవాలి. ఇంట్లోనే కొనుక్కున్నాక బయట కొనుక్కున్నట్టు ఉంటుంది అని అట్లా ఈ ఎన్నికలు అట్లా అట్లా నేర్పిరు. మరి ఏం చేస్తాం చెప్పండి.
ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తారు? రేపు ఓట్లు వస్తున్నాయి కదా, స్థానిక ఓట్లు.
మేము చేస్తే సేవలని చెప్తాం. ఇప్పుడు నేను 160 గ్యాసులు ఇప్పించిన, మరి ఇవన్నీ అభివృద్ధి చేసిన, దీని సేవలు చేసిన, మరి ఇక ఏం చేయమంటాం అనేది ప్రతి మనిషికి దండం పెట్టుకుంటా పోవటం.
Okay sir, thank you sir, ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.